చిరుత సినిమాతో టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చిన mega power star Ram Charan గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన మొదటి సినిమా పర్వాలేదనిపించిన రెండో మూవీ మగధీరతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. ఇక తర్వాత వరుస సినిమాలు చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా త్రిబుల్ ఆర్ సినిమాతో రామ్ చరణ్కు వరల్డ్ వైడ్గా మంచి ఫేమ్ వచ్చింది. ఇక ప్రస్తుతం నటుడిగా గేమ్ చేంజర్ మూవీ షూటింగ్లో చాలా బిజీగా ఉన్నాడు. ఇక తాజాగా చెర్రీకి సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ నెట్టింటా తెగ వైరల్ అవుతుంది. రామ్ చరణ్ తనకు పాప పుట్టడంతో సినిమాలు కూడా పాన్ ఇండియా లెవెల్లో మంచి హిట్ అందుకోవడంతో ఈ హీరో చాలా సంతోషంగా ఉంటున్నాడు. అన్ని కోరికలు తీరిపోయాయనుకుంటున్నారు అందరూ. కానీ చెర్రీకి ఒక కోరిక అలాగే మిగిలిపోయిందట. అదేంటి అంటే తన ఫేవరెట్ బ్యూటీ అనుష్క శెట్టితో చరణ్ స్క్రీన్ షేర్ చేసుకోవాలనుకున్నాడట. గతంలో వీళ్ళ కాంబోలో ఎన్నో సినిమాలు ట్రై చేశారట మేకర్స్. కానీ అనుష్క నేను చరణ్కి సిస్టర్లా ఉంటాను, మా కాంబినేషన్ అస్సలు సెట్ కాదంటూ వచ్చిన ఆఫర్లను రిజెక్ట్ చేసిందట. ఇలా వీరి కాంబో మిస్ అయింది. తన ఫేవరెట్ హీరోయిన్తో నటించాలన్న కోరిక చెర్రీకి అలాగే ఉండిపోయిందట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.